Hello friends, ఈ వీడియోలో మీరు చూస్తున్నారు tirumala tirupati devasthanam Vizag. సో ఈ దేవస్థానం ఋషికొండ అనే ఏరియాలో వైజాగ్లో కట్టారు ఫ్రెండ్స్. సో దీని గురించి చూద్దాము. సో ఎంట్రన్స్ ద్వారం అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. వెళ్ళగానే మనకి నడిచి వెళ్ళడానికి రూట్ ఉంది, అలానే వెహికల్స్తో వెళ్ళడానికి కూడా రూట్ ఉంది. సో ఇలా జస్ట్ ఒక టూ త్రీ కర్వ్స్ ఉంటాయి, కొండపైకి వెళ్ళాలి. సో మనం ఇప్పుడు వెళ్తున్నాము. సో రోడ్డు అయితే చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచారు. చుట్టుపక్కల చెట్లు, అలానే ఫుట్పాత్ లాగా ఇలా ఇదంతా. సో జస్ట్ ఇది ఒక ఈ కొండ పైకి ఎక్కడానికి ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే పడుతుంది. సో ఒక టూ త్రీ కర్వ్స్లో మనకి కొండ పైకి ఎక్కేస్తాము. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. సన్ రైజ్ కూడా చూస్తున్నారు కదా, చాలా ఫ్రెష్ ఎయిర్, అంతా హ్యాపీగా ఉంది వెళ్తుంటే. సో ఇదన్నమాట, మనం కొండ పైకి వచ్చేసాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామి సింబల్ చూసారు కదా, శంకు చక్రం సింబల్. ఇలా స్ట్రైట్గా బ్యాక్కి వచ్చేస్తే మనకి పార్కింగ్ ఏరియా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూసారంటే మనం పార్కింగ్ చేసుకుని మళ్ళీ గుడి లోపలికి వెళ్ళొచ్చు. సో మళ్ళీ ఫ్రంట్ సైడ్ వచ్చి ఇలా గుడి వ్యూ చూసామంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మెట్లు ఉంటాయి స్టార్టింగ్, ఆ పైకి ఎక్కితే మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. సో ముందుగా ఇక్కడ చూసారంటే శ్రీవారి పాదాలని ఇక్కడ పెట్టారు. సో ఇక్కడ మనం కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టి ఇక్కడ కొట్టడానికి కూడా ఉంది. సో ఇలా చూసారంటే ఇది ఎంట్రన్స్, ఈ లైన్లో జనరల్గా వెళ్తారు. సో మనం ఇప్పుడు పైకి వెళ్దాము. సో పైన గుడి అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఈరోజు మేము వచ్చిన టైంకి అంత క్రౌడ్ ఏం లేదు, బట్ క్రౌడ్ ఎక్కువ ఉంటే ఈ లైన్స్లో ఇలా క్యూలో ఉంటుంది, ఇలా క్యూలో వెళ్ళడమని. సో గుడి లోపలికి మనకి కెమెరా ప్రొహిబిటెడ్ కాబట్టి మనం గుడి మొత్తం బయట కవర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇలా ఉంటుంది. సో ఇది గుడి లోపల నుండి బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఈ పక్కన చూసారంటే పద్మావతి అమ్మవారు టెంపుల్ కూడా ఉంటుంది, అవతల సైడు ఆండాళ్ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఇదంతా ఒక పెద్ద హిల్ ఏరియా మీద కట్టారు, చాలా బాగుంది వ్యూ అయితే. సో చూసారుగా బీచ్ కూడా కనిపిస్తుంది మనకి, Rushikonda beach. So sun rise చూసారు కదా ఎంత బాగుందో. సో ఇది గుడి బ్యాక్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్.
సో గుడి అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇందాక పార్కింగ్ ఏరియా చూపెట్టాను కదా, అదనమాట ఇది బ్యాక్ సైడ్. సో ఇదంతా అలా గుడి బ్యాక్ సైడ్ అనమాట. మనం చుట్టుపక్కల చూస్తే ఇక్కడ IT companies ఇవన్నీ వస్తున్నాయి కదా, సో అవన్నీ కనిపిస్తాయి. సో IT SEZ అంటారు. సో చూసారు కదా, ఈ లెఫ్ట్ సైడ్ ఈ లెఫ్ట్ సైడ్ ఏమో ఇలా పార్కింగ్ ఏరియా ఉంటుంది, వెళ్ళిపోతుంటారు. సో ఇది ఆండాళ్ అమ్మవారి టెంపుల్ అనమాట, రైట్ సైడ్ ఉంటుంది. సో గుడి గజస్తంభం అది, అక్కడికి కూడా వెళ్ళి మొక్కుకోవచ్చు. సో ఫైనల్గా అయితే మేము కూర్చున్నాము, కొంతసేపు కూర్చొని వెళ్దామని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఫ్రంట్ వ్యూ. సో గజస్తంభం చూసారు కదా, ఆ తర్వాత టెంపుల్ ఉంటుంది. సో చాలామంది స్వాములు భవానీ మాల వేసుకున్న వాళ్ళు వస్తున్నారు గుడికి, కార్తీక మాసం కదా. సో ఇది friends. So it's a mini vlog friends. Thanks for watching this video. Please like, share and subscribe.